Hi hello, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఈ దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన సాయంకాలం నైవేద్యాన్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ nivedyam వచ్చి allam pakodi. సో allam pakodi చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీరు కూడా సాయంత్రం సమయంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's getting to the video. ముందుగా ఈ allam pakodi చేయడం కోసం స్పైసెస్కి తగ్గట్టుగా ఇలాగ ఒక 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే 3 ఇంచుల అల్లాన్ని, కొద్దిగా కరివేపాకుని తీసుకున్నాను. సో పచ్చిమిర్చి అనేవి మనకి ఘాటుకు తగ్గట్టుగా వేసుకోవాలి. అంటే ఎక్కువ స్పైసీ తక్కువ స్పైసీ అని కాకుండా ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నప్పుడు ఇలా 3 పచ్చిమిర్చి అయినా ఉంటే బాగుంటుంది. సో అమ్మవారికి సాయంత్రం సమయంలో కాస్తంత ఘాటుగా ఉన్నవే పెడతాం కాబట్టి ఇలా వేసి పెట్టండి, చాలా బాగుంటాయి. సో అలాగే అల్లాన్ని కూడా ఒక 3 ఇంచుల వరకు తీసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 ఇంచుల అల్లం వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు పిండి క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నప్పుడు పచ్చిమిర్చిని అలాగే అల్లాన్ని కూడా క్వాంటిటీ పెంచండి. ఇంతే వేసుకుని శనగపిండి ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, టేస్ట్ అనేది అంతగా బాగోదన్నమాట. సో ఇలా అన్నింటినీ కూడా కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా ఇలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకోండి. ఇప్పుడు ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. ఈ కప్పు శనగపిండికి మాత్రమే ఈ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి సరిపోతాయి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకుంటున్నాను, కాస్తంత క్రిస్పీగా రావడం కోసం. అలాగే ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకును కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి కలర్ కోసం కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇది నార్మల్గా కూడా నైవేద్యంగా కాకుండా ఉత్తి రోజుల్లో కూడా snacks లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారికి ఉల్లిపాయ అది యాడ్ చేయం కాబట్టి నేను ఉల్లిపాయ వేయకుండా చేస్తున్నాను. సో రాబోయే వీడియోస్లో ఉల్లిపాయ వేసి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో పిండి మొత్తాన్ని ఇలా వాటర్ వేసుకుని కాస్తంత లూజ్గా కలిపి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలాంటి డీప్ ఫ్రై రెసిపీస్ చేసుకునేటప్పుడు ఆయిల్ ఓవర్ హీట్ కాకుండా మీడియం హీట్ ఉండేలాగా చూసుకోండి, లేదంటే వెంటనే మాడిపోయినట్లుగా అయిపోతాయి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. సో నేనైతే నార్మల్గా allam pakodi అందరూ ఎలా వేస్తారో అలాగే వేసుకుంటున్నాను. మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియంగా ఉండేలాగా వేసుకుంటున్నాను.
సో వీటన్నింటిని కూడా ఇలా బాగా వేయించుకుని ఇవి కాస్తంత మంచి కలర్లోకి వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. మనకి ఇవి ఫైనల్గా వేగిపోయిన తర్వాత కరకరలాడే సౌండ్ లాగా వస్తుందన్నమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు వీటిని తీసేసుకోవచ్చు. ఇందులో బియ్యం పిండి వేసాం కాబట్టి ఆయిల్ని కూడా ఇవి చాలా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. సో అవి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలానే వేసేసుకుని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అంతే, ఎంతో ఈజీ అండి. ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు అమ్మవారికి ఇలాంటి allam pakodi లాంటివి చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ఈ నవరాత్రిలో మీరు కూడా ఈ రెసిపీని ఒకరోజు అయితే అమ్మవారికి చేసి నైవేద్యంగా పెట్టండి. తప్పకుండా ఈ రెసిపీ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.